నమస్కారం. మరి ఈరోజు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఎన్నికల హామీలో భాగంగా బీసీలకు 42% పర్సంటేజ్ స్థానిక సంస్థలు ఇస్తానని చెప్పి ఈనాడు బీసీలను నట్టేట ముంచడం ఇది దుర్మార్గం. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడు ఏదైతే సర్పంచ్ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తున్న సందర్భంగా మరి 42% ఇంప్లిమెంటేషన్ చేయకుండా మరి ఆ రోజు మళ్ళీ మేనిఫెస్టోలు ఇచ్చి మళ్ళీ ఇప్పుడు జీవో నంబర్ 46 తీసుకొచ్చి మేము 50% దాటకుండానే సర్పంచ్ ఎన్నికలను నిర్వహిస్తామని చెప్పడము ఇది దుర్మార్గం. ఇది బీసీలను నట్టేట ముంచడమే. మరి ఆ రోజు ఎందుకు మీరు హామీ ఇచ్చినారు? ఇవాళ బీసీలకు 42% ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి సర్కార్ మరి అదే రాహుల్ గాంధీకి చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ఇవాళ బీసీ సమాజం అంతా గొంతెత్తి మాట్లాడుతుంది. మేము చూస్తూ ఉన్నాం, అడుగుతూ ఉన్నాం. ఇవాళ విద్య, ఉపాధి రాజకీయాల్లో మరి పర్సంటేజ్ ఇస్తామని చెప్పినారు. ఇవాళ బీసీల కాంట్రాక్టర్లో మరి పర్సంటేజ్ ఇస్తామని చెప్పినారు, ఇవ్వలేదు. అదే వైన్ షాప్ టెండర్లలో కూడా బీసీలకు మరి వాటా ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఇవాళ బీసీ సబ్లాన్ కింద ప్రతి సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పినారు, అది ఆచరణ లేదు, ఇవ్వలేదు. ఇవాళ అన్ని డోకాబాజ మాటలు తప్ప ఇవాళ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి లేదు. కేవలం గద్దెనెక్కడం కోసమే కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి సర్కార్ బీసీలకు మోసం చేసి మేము వచ్చిన తక్షణమే 42% ఇస్తామని చెప్పి మోసం చేసి గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి మరి ఈరోజు బీసీలకు ఎందుకు మోసం చేస్తున్నాం? ఖచ్చితంగా బీసీలకు మోసం చేస్తే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. మీకు చిత్తశుద్ధి ఉంటే మరి కామారెడ్డి డిక్లరేషన్లో ఏదైతే ఇచ్చినారో దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాలి. లేని పక్షంలో మా బీఆర్ఎస్ పార్టీ పక్షాన కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తాం. మీ మెడల్ని వంచైనా సరే మీరు ఇచ్చిన హామీ నెరవేర్చిన తర్వాత ఎన్నికలకు పోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లనే ఇవాళ మళ్ళీ ఏం చెప్తున్నావు? మరి రేపు జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికల్లో కూడా ఇదే రకంగా మళ్ళీ 46 జీవోని ఇంప్లిమెంట్ చేసి దాన్ని కూడా మరి 50% అంటే 42% దాటకుండా మరి చేసే మోసం జరుగుతూ ఉన్నది. మరి అందుకోసమని ఇవాళ సర్పంచ్ ఎన్నికల్లో మరి మోసం చేస్తూ ఉన్నారు. మీరు ఇచ్చిన 46 జీవోని తక్షణమే వెంటనే వెనక్కి తీసుకోవాలి. ఎప్పుడైతే 42% రిజర్వేషన్లు ఇంప్లిమెంట్ చేసిన తర్వాతనే ఖచ్చితంగా స్థానిక ఎన్నికలకు వెళ్ళాలి. లేని పక్షంలో మరి మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కూడా మరి నిన్న చెప్పడం జరిగింది తెలంగాణ భవన్లో, మరి బీసీల పైన కార్యాచరణ చేస్తామని చెప్పడం జరిగింది. తక్షణమే మా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయం ప్రకారం మిమ్మల్ని మెడలు వంచైనా సరే ఆ 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అయిన తర్వాతనే మరి బీసీల ఈ స్థానిక ఎన్నికలకు వెళ్ళాలి. అన్ని అబద్ధపు మాటలు. ఇవాళ 6 గ్యారంటీలు, 420 హామీలు ఇచ్చి ఇవాళ ఒక్క హామీ లేదు. ఇవాళ రైతులకు మోసం, ఇవాళ విద్యార్థులకు మోసం, ఇవాళ బడుగు బలహీన వర్గాలకు మోసం. ఒక్క హామీ అన్నా నెరవేర్చినారా అని అడుగుతా ఉన్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ అంటే నయావంచన, ప్రజా కంటక పాలన తప్ప ఇది ప్రజాపాలన కాదు.